ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే కచ్చితంగా ఇలా జరుగుతుంది. చాలామంది ఇళ్లల్లో అసలు ప్రశాంతత అనేది ఉండదు. ఇంట్లో ఏదో సమస్యలు ఉంటాయి. అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నట్లేనని పండితులు చెప్తున్నారు. సైన్స్ ప్రకారంగా దీనిని నెగిటివ్ ఎనర్జీ అని అంటారు. మీ ఇంట్లో గనక కొన్ని సంకేతాలు కనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దుష్ట శక్తులు ఖచ్చితంగా ఉన్నాయని సూచకం. మరి ఇంట్లో చెడు శక్తులు ఉంటే ఏ సంకేతాలు కనిపిస్తాయి? ఇంట్లో ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో దైవశక్తి ఉన్నట్టే దుష్ట శక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు. ఈ క్రమంలో చాలామంది తమ దగ్గరికి దుష్టశక్తులు రాకుండా ఉండేందుకు తాయెత్తులను కట్టుకోవడం, దేవుళ్ళ ఫోటోలు దగ్గర ఉంచుకోవడం చేస్తారు. అయితే ఒక మనిషి జీవితంలో చెడు జరిగేటప్పుడు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఈ సంకేతాల్ని ముందుగానే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో గనక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి అకస్మాత్తుగా మేలుకువ వస్తుందట. అదే ఒకవేళ మీకు గనక బ్రహ్మముహూర్తంలో మేలుకువ వస్తే మాత్రం మీరు చాలా అదృష్టం అని అర్థం. కలలో దయ్యం కనిపిస్తే మీ భవిష్యత్తులో పెద్ద సమస్యలు సూచిస్తుంది. మీకు పీడకలలు మరియు ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మీ ఇంట్లో చెడు శక్తులు ఉంటే మీరు పెంచుకున్న పూల మొక్కలు ఎండిపోతాయి. వెంటనే తీసేయండి. లేకపోతే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. అయితే మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం లేదా చేతిలో నుంచి కింద పడిపోవడం ఇలా జరిగితే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. అలాగే మీ ఇంట్లో ఉన్న కిటికీలను తలుపులు మూసినప్పుడు నిరంతరం శబ్దం చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లే. మీ పూజ గదిలో విరిగిపోయిన దేవుని విగ్రహాలు ఉంచుకోకూడదు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దేవుడి పూజలో సమర్పించిన పువ్వులు వాడిపోతే వెంటనే తొలగించాలి. ఎందుకంటే ఇది దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి. ఇంట్లో ఉన్న వస్తువులు తరచూ కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్ల నుంచి నిరంతరాయంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. ఇంట్లో వాటర్ లీకేజీ ఉంటే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. మీ ఇంట్లో సంపాదన నిలవదు. కాబట్టి ఇంట్లో వాటర్ లీకేజ్ లేకుండా జాగ్రత్త పడండి.
ఏదో ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంది. అనవసరపు కలహాలు చెలరేగుతుంటాయి. ఇంట్లో ఒకరినొకరు నిందించుకోవడం, కోపతాపాలతో రోజులు గడుస్తూ ఉంటాయి. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి శని స్థానాలుగా చెప్పబడుతున్నాయి. కాబట్టి సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మీ వెంటే వస్తుంది. ఇక సాయంత్రం సమయంలో పెరుగు, కూరగాయలు, మిరపపొడిని ఎవరికి ఇవ్వరాదు. వీటిని లక్ష్మీ స్థానాలని అంటారు. అలాగే సాయంత్రం సమయంలో తులసి చెట్టును తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్న వారవుతారు. సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఐశ్వర్యం తొలగిపోతుంది. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది శుభసూచకం కావచ్చునని పండితులు చెప్తున్నారు. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. సాయంత్రం సమయంలో ఇంట్లోకి దుష్టశక్తులు చేరే అవకాశం ఉంది. కాబట్టి సాయంత్రం ఆరు దాటాక ఇంట్లో లైట్లు వేయాలి. చీపురుని లక్ష్మీ రూపంగా పరిగణించబడుతుంది. చీపురును ఎప్పుడు కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. ఇంటికి వచ్చిన అతిథులకు మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా జాగ్రత్త పడాలి. మీ ఇంట్లో ఉన్న చీపురును అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండకుండా వారితో పాటు వెళ్ళిపోతుందట. కాబట్టి డోర్ వెనుక భాగంలో ఎవరికి కనపడకుండా చీపురు పెట్టుకోవాలని పండితులు సలహా ఇస్తున్నారు. అలాగే ఆడవారికి కుడి కన్ను అదిరినా, మగవారికి ఎడమ కన్ను అదిరినా మీకు రాబోయే రోజుల్లో చెడు జరుగుతుంది అని అర్థం. ఇలాంటి సంకేతాలు గనుక మీ ఇంట్లో ఉంటే మీరు ముందుగానే జాగ్రత్త పడాలి. మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం రోజున ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లోకి గాలి వెలుతురు వచ్చేలా ఏర్పాటు చేసుకోవాలి. దీపం దేవతల యొక్క స్వరూపం కాబట్టి స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. మీ ఇంటి హాల్లో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. ఇంట్లో గోమాత ఫోటో ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఇంట్లోనే సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులను కదలపకుండా అలాగే ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటూ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఎవరి చూపు మీ కుటుంబంపై పడదు. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ ఇంటి ఆవరణంలో నిమ్మ చెట్టు, తులసి చెట్లు తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. ఈ చెట్లు ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలామందికి నచ్చుతుంది.
కానీ అప్పుడప్పుడు దైవ పాటలతో, మంత్రాలతో ఇలా ఏదో ఒక పెద్ద సౌండ్తో ఇంట్లో మోగిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే వాడని వస్తువులు, పుస్తకాలు, దుస్తులు వంటి వాటిని ఇంట్లో నుండి తీసేయాలి. అలాగే ఎర్రగా మండుతున్న నిప్పులను ప్లేటుపై తీసుకొని వాటి మీద కొద్దిగా ఇంగువను వేయాలి. దీంతో దాని నుంచి పొగ వస్తుంది. దాన్ని ఇంట్లో అంతటా ప్రసాదించేలా ధూపం వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఒక గిన్నెలో కర్పూరం వేసి మీ బాత్రూంలో ఏదో ఒక మూలన ఉంచితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంటికి ఈశాన్యలో ఒక నీటి కుండను ఏర్పాటు చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీకున్న అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలంటే ఆముదంతో దీపారాధన చేయాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలతో ఇంటిని ప్రశాంతంగా హాయిగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.